గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి. అందరికీ వందనం. గత వీడియోలో మనం వళ్ళలార్ ఎవరు, ఆయన పొందిన దివ్యజ్ఞానం ఎటువంటిది అని చూసాం. ఇప్పుడు వళ్ళలార్ గారి జీవిత విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. పంచభూత స్థలాలలో ఆకాశలింగంగా ప్రఖ్యాతి చెందిన చిదంబర క్షేత్రానికి అతి సమీపంలో మరుదూరు అనే కుగ్రామంలో రామయ్య పెళ్ళై చిన్నమ్మ అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సభాపతి, పరశురామన్, సుందరాంబాళ్, ఉన్నాములై అని నలుగురు సంతానం కలరు. వీరు శైవమతస్థులు. ఒకనాడు ఒక శివయోగి వారి ఇంటికి విచ్చేశారు. ఆయనను ఆ దంపతులిద్దరూ అతిథి మర్యాదలతో సత్కరించి భోజనం పెట్టారు. దానికి ఆ శివయోగి సంతృప్తి చెంది చిన్నమ్మను ఒక దివ్యపురుషునికి తల్లి కాగలవని ఆశీర్వదించి విభూతినిచ్చి అంతర్ధానమయ్యారు. ఆ తరువాత చిన్నమ్మ రామయ్య దంపతులకు ఐదవ సంతానంగా 1823వ సంవత్సరం అక్టోబర్ 5వ తేదీ ఆదివారం వళ్ళలార్ జన్మించారు. ఆయనకు రామలింగం అని నామకరణం చేశారు. ఈ జననం యథేచ్ఛగా జరిగినది కాదు. జీవకోటి అంతా కూడా సుఖ సంతోషాలతో మహర్జీవనం పొందడానికి సత్యాన్ని బోధించి ఆ మహర్జీవితాన్ని పొందే మార్గాన్ని ఉపదేశించి మార్గనిర్దేశం చేయడానికి ఆ భగవంతుడే తనను ఈ భూమండలంలో జన్మించేలా చేశాడని వళ్ళలారే స్వయంగా ఆయన రాసిన తిరువరుట్పాలో ఇలా తెలియజేస్తున్నారు. అంతరంగంలో అజ్ఞానమనే అంధకారాన్ని, బాహ్యంలో అందము, సకల సంపదలు, భోగభాగ్యాలతో మాయాపూరితమైన జీవనం కొనసాగిస్తున్న ఈ జనులందరినీ ఈ జగత్తులోనే వారి తప్పులను సరిదిద్ది సన్మార్గ సంఘంలో చేరి వారు కూడా ఇహములోనే పరమును పొంది, అంటే ఈ భూమినే స్వర్గంగా చేసుకుని పరమానందమును పొందడానికి నేను ఈ యుగములో ఆ భగవంతునిచే రప్పించబడి ఆయన కృపకు పాత్రుడనయ్యాను అని అంటున్నారు వళ్ళలార్. ఆయన జననం దైవసంకల్పం అని దీని ద్వారా మనకు తెలుస్తోంది. వళ్ళలార్ గారు రచించిన సత్యమహా విన్నపములో ఆయన తల్లి గర్భంలో అంతకు పూర్వం తండ్రి శరీరములో ఎంతకాలము ఉన్నారు అని అక్కడ తాను పొందిన అనుభవాలను కూడా తెలియజేశారు.
తల్లి గర్భంలో అండము పిండముగా మారి ఆ పిండము శిశువుగా వివిధ దశలలో ఏ విధంగా రూపాంతరం చెందుతూ వచ్చింది. తాను తండ్రి కడుపులో ఉన్నప్పటి నుండి తల్లి గర్భంలోకి ప్రవేశించి పిండముగా శిశువుగా ఉన్న ప్రతిక్షణం తన ఎరుకలో ఉంది. ఆయన గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు కూడా ఎంత ఎరుకతో ఉన్నాడు అని తల్లి గర్భంలో ఆయన అనుభవాలన్నీ కూడా వళ్ళలార్ కారణజన్ముడు అని మనకు తెలియజేస్తుంది. ఆ తరువాత వళ్ళలార్ 5 నెలల ప్రాయంలో వారి తల్లిదండ్రులు ఆ బిడ్డను దైవదర్శనానికై చిదంబర క్షేత్రానికి తీసుకెళ్తారు. అక్కడ గర్భగుడిలోని దైవదర్శనం తరువాత ఆకాశతత్వాన్ని తెలియజేసే శూన్య దర్శనం చూపించబడుతుంది. ఇది ఇప్పటికీ ఆ ఆలయంలో చిదంబర రహస్యంగా ప్రఖ్యాతి చెంది ప్రజల దర్శనార్థం చూపించబడుతుంది. ఆ చిదంబర రహస్యం ఏదైతే ఉందో దానిని ఆ పసికందు 5 నెలల ప్రాయంలోనే కనుగొని దానిని దర్శించిన ఆనందపారవస్యంలో కేరింతలు కొట్టి ఆ రహస్యంలోని అంతరార్థమైన భగవంతుని చూసి ఆనందంతో ముందుకు దూకి హత్తుకోవడానికి ప్రయత్నించెను. ఈ సంఘటనను చూసిన అక్కడ ఉన్న శ్రీ అప్పయ్య దీక్షితుల వారు ఆ పసికందు సామాన్య బిడ్డ కాదని అతనిలోని దివ్యత్వాన్ని గ్రహించి వారిని సకుటుంబ సమేతంగా వాళ్ల ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టి అతిథి సత్కారాలు చేశారు. ఈ సంఘటనను వళ్ళలార్ తామే స్వయంగా తన 34వ ఏట ఒక కీర్తనలో తెలియజేశారు. తన 5 నెలల ప్రాయంలో జరిగిన సంఘటనలు కూడా ఆయనకు గుర్తుంది. తాను దర్శించిన చిదంబర రహస్యాన్ని తాను రచించిన కీర్తనలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. చిరుప్రాయంలో నా తల్లిదండ్రులతో కలిసి చిదంబర క్షేత్రంలో తెరను తీసి దర్శించినప్పుడు మాయాపూరితమైన కల్పనలు కాక అంతటా శూన్యమును, ఆ శూన్యములో దివ్య వెలుగుగా ఉన్న మీ సత్య స్వరూపాన్ని నాకు చూపించి అనుగ్రహించిన ఓ దేవా అని ఆ సంఘటనను ఈ కీర్తన ద్వారా తెలియజేశారు వళ్ళలార్. చిదంబర దర్శనానంతరం కొన్ని నెలలకే వళ్ళలార్ గారి తండ్రి రామయ్య గారు మరణించారు. ఒంటరిగా పిల్లలను పెంచే స్తోమత లేక చిన్నమ్మ తన 5గురు సంతానంతో మరుదూరును వదిలి తన పుట్టినిల్లైన చెంగల్పట్టు జిల్లాలోని చిన్న కావనం అను గ్రామంలో ఆశ్రయం పొందారు. కొన్ని సంవత్సరాలు గడిచి పెద్ద కుమారుడు సభాపతి పెద్దవాడై కుటుంబ బాధ్యతను స్వీకరించారు. శైవమత ప్రవచనకర్తగా, తమిళ భాషా పండితునిగా ఉంటూ కుటుంబాన్ని పోషిస్తూ క్రమంగా వారి కుటుంబం చిన్నకావనం వదిలి చెన్నై పట్టణంలో స్థిరపడ్డారు. చెన్నై పట్టణానికి చేరుకున్న తరువాత అన్నగారైన సభాపతి గారు తామే స్వయంగా తమిళ భాషా పండితుడు కాబట్టి తన తమ్ముడైన రామలింగంకు విద్యాభ్యాసం చేయించాలని నిర్ణయించి బోధించసాగారు.
కాని రామలింగంకు ఈ ప్రాపంచిక చదువుల పట్ల ఏ ఆసక్తి ఉండేది కాదు. ఎప్పుడూ కూడా దైవారాధనలో, ఆలయ దర్శనాలలో కాలం గడిపేవారు. చెన్నై జార్జ్ టౌన్లోని కందకోట్టం సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి తరచూ వెళ్లేవారు ఆయన. అన్నగారు ఎంత ప్రయత్నించినప్పటికీ వళ్ళలార్ విద్య నేర్చుకోవడంలో ఆసక్తి ప్రదర్శించలేదు. సభాపతి గారు ఈ విషయంలో చాలా కలత చెంది తమ గురువుగారైన కాంచీపురంలోని సభాపతి గారి వద్దకు వళ్ళలార్ గారిని విద్యాభ్యాసం కోసం తీసుకెళ్లారు. అక్కడ గురువుగారి వద్దనే ఉండి బాగా చదువుకొని ప్రయోజకుడు కావాలి అని వళ్ళలార్ గారికి మంచి మాటలు చెప్పి కాంచీపురంలోనే విడిచి వస్తారు అన్న సభాపతి గారు. తనకున్న తమిళ భాషా సాహిత్య ప్రావీణ్యంతో రామలింగాన్ని విద్యావంతుడిని చేయాలని గురువుగారు ఎంతగానో ప్రయత్నించినప్పటికీ అతను ఏ విధంగానూ విద్య పట్ల ఆసక్తి ప్రదర్శించలేదు. ఎప్పుడూ కూడా భక్తిపారవశ్యంలోనే మునిగి ఉండేవారు. ఒకరోజు గురువుగారు తమిళ వాచకములోని నీతి వాక్యమును బోధిస్తూ, చదవకుండా ఏ రోజు ఉండవద్దు, ఎవ్వరిని చెడు మాటలతో దూషించవద్దు, తల్లిని ఏనాడు మరువవద్దు అని అన్నారు. అందుకు వళ్ళలార్ గారు గురువుగారితో, అయ్యా, ఈ విధంగా వద్దు వద్దు అని పిల్లలకు నేర్పిస్తే వారిలో ప్రతికూల ఆలోచనా విధానం ఏర్పడుతుంది. అలా కాకుండా సానుకూలమైన ఆలోచనా దృక్పథాన్ని పిల్లలలో అలవరచడం మంచిది అని ఉదాహరణగా తాను నిత్యం కందకొట్టంలోని సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధిస్తూ కీర్తించే తాను రాసిన కందకోట్ట దైవమణిమాల అనే అధ్యాయములోని ఒక కీర్తనను తన గురువుగారికి వినిపించారు. అది ఏకాగ్రతతో నీ పాదపద్మములను స్మరించు ఉత్తముల అనుబంధము కావలెను. మనస్సులో ఒకటి, బయటకు వేరొకటిగా మాట్లాడే వారితో ఎటువంటి బంధమూ లేని వరము కావలెను. అత్యున్నతమైన నీ కీర్తిని ఎల్లప్పుడూ పలికే వరము కావలెను. అసత్యములు పలుకకుండా ఉండే వరము కావలెను. సత్యమార్గములో నిన్ను ఆరాధించే వరము కావలెను. మదమనే పైశాచికం నన్ను పీడించకుండా ఉండవలెను. స్త్రీ వ్యామోహమును పూర్తిగా మరువవలెను. నిన్ను ఎన్నటికీ మరువని గుణము కావలెను. మంచి బుద్ధి కుశలత కలిగి ఉండవలెను. నీ కరుణామృతమనే నిధి ఎన్నటికీ కావలెను. ఏ బాధలు అనారోగ్యాలు లేని జీవితమును నేను జీవించవలెను అని పాడి వినిపించారు వళ్ళలార్. దీనిని విన్న గురువుగారు వళ్ళలార్ గారి జ్ఞానానికి ముగ్ధుడై అంతటి జ్ఞానవంతుడికి విద్య నేర్పగల సామర్థ్యం తనకు లేదని గ్రహించి అన్నగారైన సభాపతి గారికి చెప్పి తన తమ్ముడిని అప్పగించారు. అప్పటినుండి వళ్ళలార్ గారు విద్యను అభ్యసించడం మాని ఆలయాలను సందర్శిస్తూ కాలం గడుపుతూ వచ్చారు.
దీనిని చూసిన అన్న సభాపతి కోపంతో తమ్ముడిని అన్నపానీయాలు ఇవ్వక ఇంటి నుండి వెలివేశారు. అప్పటికైనా రామలింగం తన మాట విని చదువుకుంటాడేమో అని ఆయన ఆశించారు. కాని రామలింగం పూర్తిగా దైవభక్తిలో నిమగ్నమై దైవచింతనలో మునిగిపోయారు. వదిన గారైన పాపాత్తి అమ్మాళ్ తాను తన కన్న బిడ్డలా చూసుకుంటున్న రామలింగం తన కళ్ల ముందే పడుతున్న కష్టాలను చూసి బాధపడి ఒకనాడు రామలింగాన్ని పిలిచి చక్కగా చదువుకొని అన్నగారి మనస్సు నొప్పించక నడుచుకోవాలని కన్నీటితో వేడుకొనగా తల్లితో సమానమైన వదినగారి ఆవేదనను చూడలేని రామలింగం తన అన్నగారి కోరిక మేరకు చదువుకోవడానికి ఏకాంతంగా తనకు ఒక గది కావాలని కోరాడు. ఈ విషయాన్ని ఆమె తన భర్తతో చెప్పగా అన్నగారైన సభాపతి గారు ఆనందించి వెంటనే మేడపై ఉన్న గదిని రామలింగానికి కేటాయించి చక్కగా చదువుకోవాలని హితవు పలికారు. వళ్ళలార్ తమకు కేటాయించిన గదిలో పగలు రాత్రి ఎప్పుడూ కూడా దైవారాధన, స్వాధ్యాయం, సాధనలు చేయసాగారు. ఒక అద్దము ఉంచి దానితోపాటు ఒక దీపమును కూడా ఉంచి సాధన చేసేవారు. ఈ సాధనకు ఫలితంగా ఒకరోజు వళ్ళలార్ గారికి ఆ అద్దంలో సుబ్రహ్మణ్యస్వామి దర్శన భాగ్యం కలిగింది. ఆయన పొందిన ఈ అద్భుత అనుభవాన్ని, అనుభూతిని ఒక పాటలో ఈ విధంగా తెలియజేశారు. దివ్యత్వం నిండిన 6 ముఖములు, 12 భుజములు, ఒక పదునైన వేలాయుధము, వాహనమైన నెమలి, కుక్కుట పతాకము, కృపాసాగరమైన తనిగాచలం, అంటే తిరుత్తని క్షేత్రములోని ఎత్తైన కొండలు నాకు సాక్షాత్కరించింది అని అంటున్నారు వళ్ళలార్. ఈ విధంగా ఆయన స్వయంగానే ఎన్నో అనుభవాలను, అనుభూతిని పొందారు. ఏ గురువు దగ్గర కూడా విద్యను అభ్యసించకుండా తనలోనే సకల జ్ఞానాన్ని అందించారని భగవంతుడిని కీర్తిస్తారు వళ్ళలార్. దీనికి సాక్ష్యంగా ఆయన రచించిన కీర్తనలలోని కొన్ని వాక్యాలను ఇక్కడ చూద్దాం. కుమారపర్వంలో నన్ను ఏ గురువు లేకుండానే నాకు తగిన విధంగా ఎంతో అరుదైన దివ్యత్వ విద్యను నాలో నుండి నాకు బోధించావు అని మహావిన్నపంలో చెబుతున్నారు వళ్ళలార్. బడికి వెళ్లకుండానే నాకు సకల జ్ఞానమును నీవే బోధించావు కదా అని అంటున్నారు. వేదాలు మొదలగు కళలన్నీ కూడా ఎటువంటి అభ్యాసము లేకుండానే నాలో నుండి నాకు అనుగ్రహించావు అని అంటారు వళ్ళలార్. గొప్ప చదువులు చదివిన మహాపండితులు సైతం నన్ను వారి సందేహాలు అడుగగా నేను ఏదీ చదవకుండానే సకల జ్ఞానమును పొంది వారి సందేహాలను నివారించేలా చేశావు. ఎటువంటి చదువు లేకుండానే సకల జ్ఞానాన్ని నేను పొందేలా దివ్య వెలుగును నాకు అనుగ్రహించావు.
అని అనేక చోట్ల ఏ విద్యాభ్యాసము లేకుండానే సకల విద్యలలో పాండిత్యాన్ని, పూర్ణజ్ఞానాన్ని తాను పొందినట్టు ధృవీకరించారు వళ్ళలార్ గారు. తనలోని భగవంతుడే తనకు గురువుగా ఉండి జ్ఞానాన్నంతా కూడా ఆయనకు అందించాడని అంటారు వళ్ళలార్. వళ్ళలార్ గారి మరిన్ని జీవిత విశేషాల గురించి తదుపరి వీడియోలో చూద్దాం. సకల ప్రాణులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినోభవంతు. అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి.